ట్రీట్మెంట్ చేయించుకున్న వాళ్ళు ఉంటారు, వాళ్ళకి పెన్షన్ అది రాదండి. నెక్స్ట్ హార్ట్ సర్జరీస్ అయ్యే అయిన వాళ్ళు, బైపాస్ సర్జరీ ఏంటి, వాల్వ్ రిప్లేస్మెంట్ ఏంటి, ఇట్లాంటి సర్జరీస్ అయ్యి అయిన వాళ్ళు కూడా పెన్షన్లు అయ్యి రావండి. నెక్స్ట్ మనకి పెన్షన్లు దేంటి ఏంటంటే లెప్రసీకి వస్తుంది. లెప్రసీ అంటే అది ఏదైనా డిఫార్మిటీ ఉంటే వస్తుందండి. నెక్స్ట్ స్ట్రోక్ వచ్చిన వాళ్ళకి, కంప్లీట్ బెడ్ రిడెన్ అయితే స్ట్రోక్ వస్తే ఇవ్వరండి. ఒక చెయ్యి ఒక కాలు పెరాలసిస్ వచ్చి అట్లాంటి వాళ్ళకి కూడా కాదండి. సదరం ఉండాలి, ఎయిటీ పర్సెంట్ అబోవ్ ఉండాలండి, ఆ కేజీహెచ్ సర్టిఫికేట్ ఉండాలి. ఇన్ని రకాలు ఉంటే స్ట్రోక్ వచ్చిన వాళ్ళకి వస్తుందండి. అలాగే మజిల్ వీక్నెస్ ఉన్న వాళ్ళకి కూడా వస్తుంది. నెక్స్ట్ కొన్ని రకాల బ్లడ్ బ్లడ్ ప్రాబ్లమ్స్ ఉన్నాయండి. సికిల్ సెల్ అని, తలసీమియా అని, హీమోఫీలియా అని, అట్లాంటి వాటికి కూడా డయాలసిస్ అట్లాంటి వాటికి కూడా డబ్బులు వస్తాయండి. అట్లాగే కిడ్నీ ప్రాబ్లమ్స్ అని వస్తున్నారు, వాళ్ళకి కూడా అంటే కిడ్నీలో రాళ్ళు ఉన్నాయి, కిడ్నీలో ఇన్ఫెక్షన్ ఉంది, కిడ్నీలో ఏదో ప్రాబ్లం ఉంది, వాళ్ళకి కూడా రావండి. డయాలసిస్ మాత్రం వేరేగా పదివేలు వస్తుంది. అట్లా అంటే దీనికి అవగాహన కోసం చెప్తున్నాను. చాలామంది డౌట్స్ ఉంటాయి. మెయిన్ డబ్బులు కదండి అది. చాలామందికి ఒక ఇంట్లో సికిల్ సెల్ ఉందనుకోండి, ముగ్గురు ఉంటే ముగ్గురికి మూడు పదులు ముప్పై వేలు వస్తూ ఉంటుంది. కానీ హార్ట్ ఇంకా పెద్ద ప్రాబ్లం కదా, దానికి ఏమైనా వస్తుందేమో అన్న డౌట్స్ అవి ఉంటాయి. వాటికైతే రావట్లేదండి. అట్లాగే లివర్, కిడ్నీ, హార్ట్ ట్రాన్స్ప్లాంట్ అయితే మాత్రం డబ్బులు వస్తాయి పెన్షన్. అంటే అవగాహన కోసం చెప్తున్నాను.